నమస్తే, welcome to Aadhan. ఇవాళ నా స్పెషల్ గెస్ట్ ఒక మాజీ ప్రభుత్వ ఉద్యోగి. దాదాపు 39-40 సంవత్సరాల పాటు పంచాయతీరాజ్ శాఖలో ఆంధ్రప్రదేశ్లో పనిచేసి ఆ తర్వాత రిటైర్ అయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎంతో ప్రేమతో ఆ పార్టీ కండువా కప్పుకుని చివరికి కనీసం రిజిగ్నేషన్ కూడా ఇవ్వకుండా 2 ఏళ్లు గడిచిన తర్వాత చిచ్చి ఈ పార్టీలోనా నేను చేరింది, ఈ మనుషుల్నా నేను నాయకులుగా చూసిందనే భావనతోటి వదిలేసి బయటకు వచ్చి ఇప్పుడు ఆ పార్టీకి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ వాళ్ళు చేసే తప్పుల్ని ఎత్తి చూపుతున్నటువంటి మాజీ ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి TMB Buchiraju గారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే బుచ్చిరాజు గారు.
నమస్కారం.
బుచ్చిరాజు గారు, నేను ఇంట్రోలో చెప్పినట్లుగా మీరు 39 సంవత్సరాల పాటు, దాదాపు 40 సంవత్సరాల పాటు పంచాయతీరాజ్ శాఖలో పనిచేశారు. అలాంటి మీరు ఎన్నో ప్రభుత్వాలు చూసుంటారు, ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర కూడా పనిచేస్తుంటారు, ఎన్నో పార్టీలను కూడా చూసుంటారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రిటైర్మెంట్ ముందే నిర్ణయించుకొని రిటైర్ అయిన తర్వాత చేరాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ తర్వాత ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది?
నేను మొట్టమొదటిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని అండి. ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మీద, ఆయన మీద మొదటి నుంచి అభిమానం ఉన్నవాడిని. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారికి మన ఎందుకంటే అక్కడ మీకు షిఫ్ట్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది విజయవాడ షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ పరిస్థితులు రీత్యా ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన ఒక రకంగా ఉండేది. అక్కడ పోయిన తర్వాత వ్యవస్థ మారి అక్కడ విధానాలు మనుషుల తీరు కూడా కొంచెం తేడా కనిపించింది. అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ప్రభుత్వం మాది, మేము చెప్పినట్టు వినాలి అనే స్థాయిలో అక్కడ ప్రజలు ఎక్కువే అక్కడ ఇబ్బంది పడాల్సి వచ్చింది. సరే, ఇంత అన్డెమోక్రటిక్గా ఉంది, కరెక్ట్గా లేదని కనుక నేను మనసులో బాధపడ్డాను. బాధపడ్డా ఏదైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు అన్ని వరాలు ఇస్తా అన్నారు, ఇంత మా ఎంప్లాయీస్కి బోర్డు బెనిఫిట్స్ చేస్తా అన్నారు, ఐఆర్పీ పేస్కి విఆర్సీ బెటర్ పిఆర్సీ ఇస్తా అన్నారు, అన్ని సిపిఎస్ అది ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు. కాబట్టి నిజంగా రాజశేఖర రెడ్డి గారు కొడుకు కూడా జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బ్రాడ్గా ఉంటారు కాబట్టి ఆయన తప్పకుండా మా చేస్తారనే ఉద్దేశంతో నేను ప్రభుత్వంలో ఉండగా చేరలేదు, పార్టీలో కంటే ఉద్యోగంలో ఉండగా చేరలేదు, అభిమానించేవాడిని.
అదే
మా ఎంప్లాయీస్ నేనే కాదు, ఎంప్లాయీస్ టీచర్లు అందరూ కూడా హోల్ గుంపగుత్తిగా
కానీ ప్రభుత్వం రాకముందే, అనౌన్స్మెంట్ కాకముందే మీరు పెద్ద కేక్ తీసుకొచ్చి మరి కట్ చేసి సెలబ్రేట్ చేశారట.
అది నేనంటే నా అభిమానం. నా ఎలక్షన్ రేపు వస్తాను కానీ అక్కడ ట్రెండ్ని చూసి నాకు అనిపించింది, ఎందుకంటే అక్కడ బాగుంటుందని నాకు అనిపించింది, చేశాను. అది చేసిన తర్వాత నాకు అనిపించింది. తర్వాత నేను ఎవరితో తగాదా పెట్టుకోనంటే నేను ఎవరితో అందరితో బాగా, నాకు ఏంటంటే ఎంతసేపు నా వ్యవస్థ పంచాయతీ వ్యవస్థ బాగుండాలి, నా స్థానిక ప్రభుత్వాలు ఉండాలని మొదటి నుంచి పోరాడుతున్న వ్యక్తిని, దానికి అనుగుణంగా ఉండేవాడిని తప్ప నాకు ఈ పాలిటిక్స్ అవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎవరు అట్లా పోయినా నాకు నా డిపార్ట్మెంట్ వరకు నాకు సేఫ్గా ఉండాలి, నా డిపార్ట్మెంట్లో నా ఎంప్లాయీ సేఫ్గా ఉండాలి, నా పంచాయతీ వ్యవస్థ బాగుండాలని మొదటి నుంచి that is my ambition.
So అలాంటి వ్యక్తి మరి రిటైర్ అయిన తర్వాత ఎలా జాయిన్ అయ్యారు? అంటే వాళ్ళు ఆహ్వానించారా లేదంటే మీ అంతటి మీరే వెళ్ళారా?
Retire అయిన తర్వాత అప్పటికి ఇంకా అప్పటికి అభిమానం ఉంది, అప్పుడు కంటిన్యూషన్ ఇంకా మాకు లోపల అప్పుడే కదా స్టార్ట్ అయింది.
అప్పుడు ఎలక్షన్ అప్పుడే జరిగినాయి కాబట్టి ఉంటే బాగుంటుంది, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తాడు, అందులో సచివాలయ వ్యవస్థను పెడతానన్నా. ఎందుకంటే అది నేను లైక్ చేశాను. ఎందుకు లైక్ చేశానంటే గ్రామీణ ప్రజలకు సేవలు అత్యంత డోర్ స్టెప్స్లో ఇంటి డోర్ స్టెప్స్తోనే సర్వీస్ చేస్తానని పెట్టడం కాన్సెప్ట్ పెట్టడం అనేది, అది కూడా 73rd అమెండ్మెంట్కి అనుగుణంగా పెడతానని చెప్పేసరికి I attracted. ఎందుకంటే అది నాకు మా గ్రామీణ ప్రజ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో 70% ప్రజలు గ్రామీణ ప్రాంత ప్రజలు, వాళ్ళకి ఇంటి దగ్గర సేవలన్నీ సర్వీసెస్ అన్నీ అందిస్తున్నప్పుడు ఇది ఖచ్చితంగా మనం హర్షించాలి. దీనివల్ల పంచాయతీ స్థానిక ప్రభుత్వాల బలం పెరుగుతుందనే ఉద్దేశంతో డెఫినెట్గా సపోర్ట్ చేశాను. అనుగుణంగానే ప్రభుత్వం కూడా సంవత్సరం సంవత్సరం 2 సంవత్సరాలు బాగానే చేశారు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్లో నేను ఉన్నాను కాబట్టి ఆ పిన్ టు పిన్ అని నాకు తెలుసు. సచివాలయ వ్యవస్థ పెట్టారు, వాలంటీర్ రిక్రూట్మెంట్ చేశారు, 1,21,000 మందిని పంచాయత్ సెక్రటరీ 5 కేటగిరీ వాళ్ళ ఎంప్లాయీస్ రిక్రూట్ చేశారు. దాని దగ్గర
వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడం అనేది కరెక్ట్ అంటారు మీరు?
ఒకసారి ఉండండి చెప్తాను. ఇక్కడ చిన్నది ఏంటంటే ఈ పెట్టే ముందు కూడా గవర్నమెంట్ జీవో ఇచ్చేప్పుడు ఈ సచివాలయ వ్యవస్థ పెట్టేటప్పుడు ఏం చేశారు, 73rd అమెండ్మెంట్కి అనుగుణంగా పెడుతున్నాం, స్థానిక సంస్థ బలోపేతం చేయడం కోసం అని పెట్టారన్నారు. డెఫినెట్గా నా సిస్టమ్ డెవలప్ చేస్తానంటే డెఫినెట్గా నేను ఎంకరేజ్ చేస్తాను.
ఓకే.
ఆ సిస్టమ్ పెట్టారు. పెట్టిన తర్వాత సబ్సిక్వెంట్గా వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. వాలంటీర్స్ పెట్టాలి, ప్రతి 50 ఏళ్ళకి ఒకళ్ళు పెట్టాలన్నది ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఇంకా అది పెట్టడం వరకు బాగానే ఉంది. కానీ వాళ్ళు సిస్టమ్ పని ఎంతసేపు చేసినా పోరాటం ఎట్లా ఉండదంటే, మీరు విలేజ్ లెవెల్ ఏం పెట్టినా that all should be accountable to గ్రామ పంచాయతీ, అట్లా ఉండాలని నేను ఆశించాను. ఎప్పుడైతే దాని భిన్నంగా జరుగుతుందో ఇంకా పంచాయతీరాజ్ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఎట్టగా ప్యారలల్ వ్యవస్థ నడిపారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అట్టగా ప్యారలల్ వ్యవస్థ నడుపుతారు అనే కాన్సెప్ట్ అది నెమ్మ డెవలప్ అది అర్థమైపోయింది. అర్థమైన తర్వాత ఇంకా అట్లాగే జరుగుతూ వచ్చింది. చివరికి ఏ స్టేజ్కి వచ్చిందంటే ప్రజలతో అది యాక్చువల్గా పంచాయతీలు ఎలా ఉంటుందంటే పరిపాలన అనేది నాన్ పార్టీ బేసిస్. ఓ సర్పంచ్ అనేవాడు నాన్ పార్టీ బేసిస్ మీద ఎలక్ట్ అవుతాడు. సర్పంచ్ మరి వార్డు మెంబర్లు అందరూ కూడా వాళ్ళందరూ అయిపోయినా సరే అయితే అది చెప్పి అది తర్వాత ఎఫ్లెట్ అయిపోతున్నారు అనుకోండి, అది పోవట్లేదు.
అది మనం పైకి అనుకోవడానికి వెళ్ళగానే అక్కడ పార్టీలు రాజకీయం బోలెడు ఉంటాయి. సరే, నేను ఆ కాన్సెప్ట్ మనం కాస్త పక్కన పెట్టి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకురావటం అనేది మీరు ఎలా చూస్తారు? ఎందుకంటే ఎవరినో పెడుతున్నారు, వాళ్ళ విద్యార్హతలు అన్నీ ఒకేలాగేం లేవు. కొన్ని కొన్ని చోట్ల బాగా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొన్ని కొన్ని చోట్ల మీడియంగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొన్ని కొన్ని చోట్ల బాగా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. దీనికంటూ ఒక పరిధి లేదు. అసలు 5,000 రూపాయల జీతం అనేది అసలు ఎలా చూడాలంటారు?
అసలు
చాలా ఈ రోజుల్లో 5,000 రూపాయలకి జీతం అసలు ఎలా, ఎంత దారుణమైన విషయం.
వాలంటరీ పెట్టిన వ్యవస్థ వాళ్ళు వాలంటరీ ఎందుకు పెట్టారో వాళ్ళు ఆలోచిస్తే వాళ్ళు ఆ సర్వీస్ అన్నారు. సర్వీస్ అనే స్థాయి ముందు వాళ్ళ డోర్స్ అయితే ప్రభుత్వం ఇప్పుడు పంచాయతీ ద్వారా వచ్చే సర్వీసెస్ వాళ్ళు అక్కడ ఎక్స్టెండ్ చేయాలన్నారు. చివరి తప్పకుండా ఎట్లా డెవలప్ అయిందంటే లబ్ధిదారుల ఎంపిక కూడా వాళ్ళే చేయడం మొదలెట్టారు.
<laughs>
లబ్ధిదారుల ఎంపిక అనేది యాజ్ పర్ గ్రామ సభలో నిర్ణయించాలి. పంచాయతీ గ్రామ సభలో నిర్ణయించి గ్రామ సభలో చేసిన తర్వాత తీర్మానం పంచాయతీలో తీర్మానం అయిన తర్వాత దాన్ని జీడీ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ ఉంటుంది.
అవును
ప్లాన్ దాంట్లో అప్రూవల్ చేసుకుని అప్పుడే దాని ప్రకారం డబ్బులు నిధులను చూసుకుని తీర్మానం ప్రకారం చేస్తారండి. ఇక్కడ ఏమో వాలంటీర్స్ ఎప్పుడైతే వాలంటీర్స్ ఇంకా ఇంకా పంచాయతీకి సంబంధం లేకుండా వ్యవహారం నడుపుతున్నారో ఇది ఇంకా ఈ వ్యవస్థ మనం సమర్థించలేం.
అవును
అయినా సమాంతర వ్యవస్థని ఎట్టి పరిస్థితుల్లో మేము సమర్థించాం.
అవును.
ఎందుకంటే స్థానికమైన ప్రభుత్వం
సర్పంచ్ దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు ప్రతి ఒక్కళ్ళు డమ్మీ అయిపోయారు. డైరెక్ట్ ముఖ్యమంత్రి వాలంటీర్, వాలంటీర్ నుంచి ముఖ్యమంత్రి అనేలాగా పరిస్థితి మారిపోలే.
మారిపోయింది. దానివల్ల అది ఎవరికి వ్యవస్థకి నష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక సాధక బాధకాలు ఒక ఎట్లా ఉంటాయండి, మన కుటుంబంలో కూడా ఎట్లా ఉంటుందంటే, మన తండ్రి తీర్చలేదు ప్రాబ్లం, మన తండ్రి కుటుంబం తీర్చలేకపోతే తండ్రి పైన తాత ఉండేవాడు, తాతని సమర్థించాడు. అట్లా వ్యవస్థ పైన వ్యవస్థలు ఉన్నాయి. ఇవాళ పంచాయతీ పైన మండల వ్యవస్థ, మండల వ్యవస్థ ఉంది, మండల పైన జిల్లా పరిషత్ వ్యవస్థ ఉంది, తర్వాత కదా రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకోవాల్సింది. ఎన్ని వ్యవస్థలను ఓవర్లుక్ చేస్తే రేపొద్దున వాడు కూడా వాళ్ళని ఓవర్లుక్ చేస్తాడు. చివరికి ఏ స్థాయికి ఏంటంటే సర్పంచ్ వాడు మెంబర్ వాడు ఎవరిని ఈ కన్ఫైన్ 50 people only, 50 people వార్డులో ఒక 1/3 పార్ట్ అది. వార్డు మెంబర్ని లెక్క చేయడు, జడ్పీటీసీని లెక్క చేయడు, ఎంపీటీసీని లెక్క చేయడు, సర్పంచ్ని లెక్క చేయడు, ఉప సర్పంచ్ని లెక్క చేయడు, ఎంపీపీని లెక్క చేయకపోతే ఇంకా వాళ్ళు ప్రజలు ఆ ఊళ్ళో వాళ్ళు ఎన్నుకుని సర్పంచ్కి సర్పంచ్కి వార్డు మెంబర్కి వాళ్ళ విలువే ఉంటుంది చెప్పండి. వాళ్ళు అన్ని వేలకు వచ్చి ఖర్చు, చిన్న చిన్న పంచాయతీలు కూడా లక్షలు ఖర్చు పెట్టి సర్పంచ్లు కంటెస్ట్ గెలుస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఆ ఊరు డెవలప్ ఆ ఊర్లో వాడి కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే, ఆ ఊర్లో సర్పంచ్ ఎట్లా ఉంటుందంటే, నేను ఈ ఊర్లో గెలిస్తే నేను ఈ ఊరికి చేయాలని ఒక విజన్ ఉంటుంది వాడికి. ఆ విజన్ చేయడానికి అవకాశం లేకుండా ఇది వాలంటీర్ బ్రేక్ చేస్తున్నారు.
ఇప్పుడు మీ సర్వీస్లో, మీ కెరియర్లో, 39 ఏళ్ల కెరియర్లో ఎప్పుడైనా సరే సర్పంచులు లేదంటే వాళ్ళ సంఘాలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రోడ్ల మీదకి వచ్చి మాకు నిధులు రాకుండా చేస్తోంది ప్రభుత్వం, మమ్మల్ని పనిచేయకుండా చేస్తుంది, మమ్మల్ని అప్పుల పాలు చేస్తోంది, మమ్మల్ని ఇబ్బందులు పెడుతోందని చెప్పేసి గొడవ చేసిన పరిస్థితి ఎప్పుడైనా చూసారా?
అంటే గొడవలు చేశారు, గొడవలు చేసిన ప్రభుత్వాలు పిలిచి మాట్లాడి డిస్కషన్ చేసేవారు. అప్పటికిప్పుడు తేడా ఏంటంటే ఇప్పుడు కూడా అప్పుడు ఏంటంటే గత ప్రభుత్వంలో ఎట్లా ఉన్నదంటే, ఇది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ, మన బ్రహ్మ జల వెంకటరావు ప్రభుత్వంలో కానీ, లేకపోతే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కానీ, అంటే సర్పంచ్ యాజిటేషన్ చేస్తే వాళ్ళని పిలిచి డైలాగ్ పిలిచి మంత్రి సబ్ కమిటీ వేసి మాట్లాడడం జరిగేది. ఇప్పుడు అది జరగట్లే. ఇప్పుడు ఏమవుతుందంటే దానివల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ క్రియేట్ అయిపోతుంది.
అదే కదా.
ఇప్పుడు సర్పంచ్ కంటే సర్పంచ్ దగ్గరికి వెళ్ళడం కంటే వాలంటీర్ దగ్గరికి వెళ్తే పని అయిపోతుంది అనే స్థాయికి వచ్చేసింది. ఇంకా అది చాలా దారుణమైన పరిస్థితి. అది డెమోక్రటిక్గా ఒక స్థానిక ప్రభుత్వంలో స్థానిక అధినేతని లెక్క చేయని వ్యవస్థ వచ్చినప్పుడు ఆ వ్యవస్థ ఎటువంటి వ్యవస్థను మనం సమర్థించం. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ అనేది అసలు అనవసరాన్ని పెట్టారనేది, దానివల్ల they are taking advantage తప్ప
సో దాని మీద 90% మన వాళ్ళే పెట్టుకున్నామని చెప్పేసి అనేక సందర్భాలు చాలామంది చెప్పారు, చాలామంది రాజకీయ నాయకులు కూడా చెప్పారు.
వాళ్ళు పట్టం కదా
సో వాళ్ళ పనితీరు కూడా దాదాపుగా అలాగే ఉంది కదా, మరి ఇది దేనికి దారితీస్తుంది?
సార్ పనితీరు అట్లా ఉంది కదా, కరెక్ట్గా మీరు అంటున్నారు. పనితీరు ఎలా వచ్చే ఇంకో ప్రభుత్వంలో మేనిఫెస్టోలో వాడేదాన్ని వాళ్ళకి 5,000 10,000 చేస్తూ ఉంటారు. అంటే ఈ విధానాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో సమర్థించకూడదు. స్థానిక ప్రభుత్వాలకి ప్యారలల్గా ఉన్న వ్యవస్థను ఎట్టి పరిస్థితుల్లో మనం సమర్థించకూడదండి. ఎందుకంటే రాజ్యాంగాన్ని విలువ లేకపోతే ఇంకెందుకండి? రాజ్యాంగ 73rd act ప్రకారం మీకు అన్ని పంచాయతీలు మండలం అన్ని వ్యవస్థలు క్రియేట్ అయిన తర్వాత సర్పంచులు వాడు మరి సిస్టమ్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ ద్వారా అపాయింట్ అయ్యి అంత వ్యవస్థ, అదే ఎలక్షన్ కమిషన్ ద్వారా అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ ద్వారా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఏమంది ఎలక్ట్ అయ్యి మంత్రులు రాజులు మంత్రులు అవుతున్నారు అందరూ చేస్తున్నారు. కానీ వాళ్ళు కూడా అట్లా ఎలక్ట్ అయిన వాళ్ళే కదండి.
ఎస్.
వాళ్ళు పక్కన పెట్టి వాలంటీర్స్ని ఎంకరేజ్ చేయడం అనేది it cannot be not at all can be upheld చేయలేదు దాన్ని.
ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండగా, పంచాయతీ కార్యాలయాలు ఉండగా ఇప్పుడు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఒకే ఊర్లో మనకి సచివాలయం కనిపించదు, 2-3 ఊర్లకు కలిపి ఒక సచివాలయం అని చెప్పేసి కూడా ఒక వ్యవస్థ ఉంది. నిన్న మొన్న పెన్షన్స్ విషయంలో కూడా సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలంటే ఊళ్ళో ఉన్న పంచాయతీ కార్యాలయాన్ని వదిలేసి ఎక్కడికో దూరంగా వెళ్ళి తీసుకెళ్ళిన పరిస్థితి, 32 మంది చనిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం.
అవును,
అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎట్టి పరిస్థితి.
ఎందుకంటే మొత్తం వికేంద్రీకరణ జరగాలనుకున్నది కాస్త అలా కాకుండా గంప కొత్తగా ఒక చోటిది ఒక చోటిది అని చెప్పేసి మళ్ళీ కేంద్రీకరణ చేసే పరిస్థితిని.
అది ఎట్లా ఉందంటే చిన్న ఎగ్జాంపుల్, ఒకటే ఊళ్ళో ఒక కిరాణా షాప్, అదే కిరాణా షాప్ కానీ ఏదైనా కానీ ఒక పిల్లలు ఇంట్లో పిల్లల్ని ఒకటి ఈ షాప్కి వెళ్ళి ఒకటి ఆ షాప్కి వెళ్ళినట్టుగా వెళ్ళమన్నట్టుగా ఉంది. చాలా ఇబ్బందికర పరిస్థితి. మెయిన్ ఏంటంటే అసలు ఒక పంచాయతీ టెరిటోరియల్ ఉంటుంది, దానికి ఒక పంచాయతీకి కొన్ని టెరిటోరియల్ బార్డర్ ఉంటే అని ఉంటుంది. ఆ బార్డర్లోనే సచివాలయ వ్యవస్థ ఉండాలి. అంటే సచివాలయ పరిధిలో, పంచాయతీ పరిధిలోనే సచివాలయాలు ఉండాలి. ఆ ఎన్ని సచివాలయాలు పెట్టినా అవన్నీ ఆల్ are accountable to పంచాయతీకి ఉండాలి, అంతేకాక పంచాయతీ భిన్నంగా ఉండకూడదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు కొన్ని చోట్ల ఉన్నాయి, ఇది 2-3 సచివాలయం రెండు పంచాయతీ కలిపి మూడు పంచాయతీకి రెండు పంచాయతీ కలిపి ఒక సచివాలయం పెట్టారు. అది చాలా ఇబ్బందికర పరిస్థితి. ఆ సర్పంచ్ కూడా అవమానం, ఆ ప్రజలకి అవమానం, ప్రజలకు కూడా అవమానం ఇది.
ఎస్,
కాబట్టి ఇటు పరిస్థితిని ఏ ఊర్లో ఇప్పుడు నేను నా కాన్స్టిట్యూన్సీలో వాటర్ని ఇంకో కాన్స్టిట్యూషన్లోకి వెళ్ళి ఓటేమని ఓటు అక్కడ పోయి ఓటేమంటే ఎంత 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 ఇదిగా ఎంబరాసింగ్గా ఉంటుందో ఆలోచించుకోవాలి.
అవును, ఖచ్చితంగా.
కాబట్టి ఏంటంటే ఈ వ్యవస్థని ఎట్టి పరిస్థితుల్లో మేము మొదటి నుంచి పోరాడేది ఇదేనండి. వ్యవస్థ స్థానిక ప్రభుత్వాలు ప్రభుత్వం పటిష్టంగా ఉండాలంటే వాటి పరిధి దేని పరిధిలో దాన్ని ప్రొటెక్ట్ చేయాలి.
అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆ పంచాయతీ కార్యాలయాలు లేదంటే కొత్తగా కట్టినటువంటి సచివాలయాలకి టోటల్గా రంగులు మార్చిన పరిస్థితి. అది హైకోర్టు వరకు వెళ్ళటం, మొట్టికాయలు తినటం, సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, ఇవన్నీ మనం చూసాం. చీఫ్ సెక్రటరీ ఏం చెప్పాలో తెలియని పరిస్థితుల్లో చేతులు కట్టుకొని కోర్టు ముందు తలదించుకున్నటువంటి దారుణమైన ఉదంతాలు కూడా కనిపించాయి. అసలు ఈ రంగులు వేయటం అంటే పార్టీ రంగులు ప్రభుత్వ కార్యాలయాలకు వేయటం అనేది ఎప్పుడైనా మీరు చూసారా మీ కెరియర్లో?
మేము ఎప్పుడు చూడలేదని జనరల్గా ఎప్పుడు అట్లా ఓటింగ్ ఎలా రంగులు మార్చడం అంటే ఆగస్ట్ 15కి ఒకసారి, జనవరి 26 కానీ అటువంటి నేషనల్ ఫెస్టివల్ సందర్భంగానే మారుస్తారు తప్ప రిలీజియన్ పార్టీ బేస్ మీద ఎక్కడ రంగులు వేయడం మేము ఎప్పుడు చూడలేదండి. అది మేము ఫస్ట్ టైం వింటున్నాం ఉన్నది, పార్టీ మధ్యలో ఉన్నది. అది మరి ఆ నిర్ణయించిన నాది సార్. ఇప్పుడు రాజకీయ వ్యవస్థలో పొలిటీషియన్స్ 100 నిర్ణయ 100 ఆలోచన చేస్తారు. వాడు వ్యవస్థ నడుపుతుంది ఎవరు? Administrators. They have to guide, they have to guide. ఇప్పుడు ఇంత ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా they have to guide. ఇది చేయొచ్చు, చేయకూడదు గైడ్ చేయాలి. సరే చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది, చేయకూడదని చెప్పవాలి. ఇప్పుడు చెప్పే వ్యవస్థ లేదండి. ఎందుకంటే ఎవరి భయాలు వాళ్ళకు ఉన్నాయి. కాదంటే ఎవరి భయాలు వాళ్ళకు ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. ఇది ప్రజలు కూడా ఏంటంటే వాడి పొలిటీషియన్ ఎట్లా ఉన్నా పర్లేదు, మనం పని చేస్తే చాలనే స్థాయికి వచ్చేసారు. ప్రజలు కూడా అట్లాగే ఉన్నారు. ప్రజలు కూడా నీతి ధర్మం ఇప్పుడు నిజంగా కష్టపడుతున్నారంటే వాడిని ఎంకరేజ్ చేద్దామని లేదు, ప్రజలు కూడా ఆలోచించట్లేదు. ఇట్లా ఆలోచించినప్పుడు ఇట్లాగే ఉంటాయి.
ఇప్పుడు వేయటానికి తీయటానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు. సో ఆ ఖర్చు అంతా మళ్ళీ ప్రజలే భరించాలి. ప్రభుత్వ అధినేత అతని జేబులోంచి రూపాయి తీయాల్సినటువంటి అవసరం లేదు. అంటే వ్యవస్థలో మార్పు కావాలి కదా. ఇలా దుర్మార్గపు నిర్ణయాలు తీసుకొని ప్రజల డబ్బుని నీళ్లగా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని కూడా శిక్షించే వ్యవస్థ రావాలి కదా.
అందుకనే సార్ ప్రజలు ఎన్నుకునేటప్పుడు ప్రాపర్గా పద్ధతిగా ఎన్నుకోవాలి. ప్రజలు తప్పు చేస్తే దాని ఫలితం కూడా ప్రజలే అనుభవిస్తారు. ప్రజలు ఆ ఊళ్ళో రంగులు వేస్తున్నప్పుడు, ఇంటి మారుతున్నప్పుడు ఎవరన్నా ఒక్కళ్ళైనా క్వశ్చన్ చేశారండి? ఎవరన్నా ఒక్కళ్ళైనా క్వశ్చన్ చేశారా? ఎవరు క్వశ్చన్ చేయలేదు. క్వశ్చన్ ఎవరు
మీరు ఆ సమయంలో ఆ పార్టీలోనే ఉన్నారా? వైసీపీలో ఉన్నారా?
ఏదండి? అప్పుడు నేను లేను, అప్పుడు 221 నేను బయటకు వచ్చేసాను కదా, 21 అంటే బయటకంటే నేను not totally involved.
వైసీపీలో అప్పటికి లేరు, బయటకు వచ్చేసారు. సో మీరు ఉన్న సందర్భంలో సలహాలు ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేశారా? మీరున్న సందర్భంలో తీసుకుంటున్న నిర్ణయాల పట్ల సలహాలు ఇచ్చే ప్రయత్నం, ఇలా కాదు, తప్పు, రాజ్యాంగ విరుద్ధం అని.
నేను లేదు నేను పొలిటికల్గా నేను పొలిటికల్ ఇష్యూలో ఇంటర్ఫేర్ అయ్యేవాడిని కాదు. బట్ వ్యవస్థలో అన్ని డబ్బులు లేకపోవడం అనేది డబ్బులు మీరు ఖర్చు పెట్టించారు పంచాయతీ చేత. నా పాలన ఏంటంటే మీరు పంచాయతీలో డబ్బు ఖర్చు పెట్టించారు, ఖర్చు పెట్టి రంగులు ఏం చదివించారు కదా, ఆ డబ్బులు రీయింబర్స్ చేయండి, పంచాయతీకి డబ్బులు రీయింబర్స్ చేయండి. లేకపోతే పంచాయతీ శాఖలో డబ్బు జోబులో ఖర్చు పెట్టాలు ఇవన్నీ జరిగినాయండి. ఒక ఎంప్లాయ్ ఎందుకు నష్టం, ఎంప్లాయ్ ఎందుకు నష్టం, ఆ కోణంలో మేము ఆలోచించేవాళ్ళం. ఎందుకంటే మీరు వ్యవస్థలో కొంత తప్పు నిర్ణయాలు తీసుకుని తప్పు నిర్ణయాలు కూడా కాంపెన్సేషన్ మీరే చేయాలి. మీరు పంచాయతీలతో రెండుసార్లు మమ్మల్ని మార్చినప్పుడు పంచాయతీ కావాల్సిన డబ్బులు కూడా మీరు ఇవ్వాలి, మీరు ఎందుకు ఇవ్వలేదు?
జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మనకి ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొన్నటువంటి విపత్తు మనకు కూడా ఉంది, కరోనా. అసలు 2021లో మేము చాలా అద్భుతంగా మేనేజ్ చేయగలిగాం. ఎందుకంటే ఈ వార్డు సచివాలయాలు, ఈ వాలంటీర్లు ఉండటం ద్వారా దేశంలో కాదు ప్రపంచంలో ఏ రాష్ట్రానికి ఏ దేశానికి తీసిపోని విధంగా ఇక్కడ మనం ఎదుర్కొన్నాం, కట్టడి చేయగలిగామని చెప్పేసి అయితే ఇప్పుడు చెప్తున్నారు. మేనిఫెస్టోలో కూడా దానికి సంబంధించిన అంశాలు అయితే పెట్టారు. అప్పుడు అలా చేసాం, అద్భుతంగా చేసాం. మీరు కళ్ళతో చూశారు కదా, ఆ పరిస్థితి ఉందా? అంత అద్భుతంగా చేశారా?
సార్ ఒక్కటి వాస్తవం సార్, ఎవరు ఒప్పుకున్న పోయినా అంటే కరోనా పీరియడ్లో 1 or 2 years period మటుకు అక్కడ సచివాలయం కానీ వైద్య సిబ్బంది కానీ పోలీసుల వ్యవస్థ కానీ they have done good service. అది మనం అప్రిషియేట్ చేయాల్సిందే. అదర్వైజ్ వాళ్ళంతా అప్రిషియేట్ సర్వీస్ అయిపోతే మోరారంటే ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేశారు,
కాదు కాదు, నో నో నో. ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని చోట్ల పోలీసులు, వైద్య సిబ్బంది వాళ్ళ ప్రాణాలకు తెగించి ప్రజలను కాపాడే ప్రయత్నం, దాన్ని ఎవరు తప్పుపట్టరు.
కానీ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేశారు.
నేననేది ఈ వాలంటీర్లు ఉండటం ద్వారానే కరోనాను అద్భుతంగా ఎదుర్కొన్నామనే ప్రచారం.
వాలంటీర్ వలన కాదు సార్, వాలంటీర్ వలన కాదు అక్కడ వాలంటీర్ వలన కాదు సార్, అక్కడ సచివాలయ వ్యవస్థ సిస్టమ్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఏఎన్ఎంస్ కానీ ఆశా వర్కర్లు ఇలా ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ తరఫున రిప్రజెంట్ వాళ్ళందరూ all representative at root level, mandal level, district level వాళ్ళ బిజినెస్ కర్మ చేశారు, వాళ్ళ ప్రాణాలు తెగించేశారు. గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది ఏంటంటే ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసింది. ఆ ఎక్విప్మెంట్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇచ్చింది కాబట్టి ప్రొవైడ్ చేశారు, టైమ్లీ ప్రొవైడ్ చేశారు కాబట్టి కొన్ని లైఫ్ సేవ్ అయినాయి. అది మనం పూర్తిగా you cannot total negative చేయలేదని, అంటే అంతవరకు కొంతవరకు బెటర్గానే కరోనా పీరియడ్లో బెటర్గానే చేశారు.
ఎస్. ఆ తర్వాత ప్రభుత్వం తీసుకున్న మరొక వివాదాస్పదమైన నిర్ణయం ఏంటంటే చెత్త పన్ను.
ఇప్పటివరకు చరిత్రలో మనం చూడలేదు అని చెప్పేసి దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు. అట్ the same time ఈ చెత్త పన్ను వసూలు చేసి దాన్నే వాలంటీర్లకి జీతాలకు ఇస్తున్నారని మరొక ప్రచారం కూడా ఇప్పుడు ఎన్నికల టైంలో జరుగుతోంది. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సరే, చెత్త పన్ను దాన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే పన్ను విధానం డిసైడ్ చేసేది లోకల్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలి. ఎవరి ప్రాపర్టీ ట్యాక్స్, ఈ ట్యాక్సెస్ అన్నీ కూడా ఎంత పర్సెంటేజ్ ఉండాలనేది గ్రామ పంచాయతీ లెవెల్లో వాళ్ళ యొక్క గ్రామ సభలో గ్రామ పంచాయతీలో బోర్డులో తీర్మానం చేసి దాని ప్రకారం చర్చించుకోవాలి. వాళ్ళు ఎట్లా ఉంటారు రూల్ ఏంటంటే ఎవ్రీ 5% పెంచుకోవాలి ఉంటుంది. అది రూల్ అండి. అంతేకాని ఏది పడితే వేయడానికి లేదండి. ఇది ఏది వేసుకు పంచాయతీకి డాక్టర్ ప్రకారం కొన్ని స్పెసిఫిక్గా ఉన్నాయండి, నాకు మీకు చూపిస్తాను కావాలంటే. అంటే ఈ విధంగా డబ్బులు కలెక్ట్ చేసుకోవాలి, ఈ విధంగా కలెక్ట్ చేయకూడదు, ఇట్లా ఒక రూల్ అట్లా ఉన్న పద్ధతి ఉంది. పంచాయతీ లెవెల్లో ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చేయకూడదు అని ఉన్న దాని ప్రకారం పోవాలి తప్పండి ఎట్లా పడితే అట్లా కలెక్ట్ చేయడం లేదు. అది అట్లాగా ట్యాక్స్ విస్తారంగా కలెక్ట్ చేయడం అయితే ఏమి ఉండదండి. అది గవర్నమెంట్ అది వాళ్ళకి అంటే they bypassed all systems bypass చేసేసారు. సిస్టమ్ని బైపాస్ చేసేస్తే అక్కడ అయిపోయినట్టే, వ్యవస్థ కూలిపోయినట్టే. ఇది ఇప్పుడు డాక్టర్ చేయాల్సిన పని డాక్టర్ చేయాలండి. సపోజ్ ఆర్థో ప్రాబ్లం వస్తుంది, మన ఆర్థో డాక్టర్ చేయాలి. ఆర్థో డాక్టర్కి న్యూరోసర్జన్ ఇట్లా చేయని చెప్తే ఎట్లా ఉంటుంది? అంటే అప్పుడు కూలిపోతుంది వ్యవస్థ. అందుకనే ఎవరి పని వాళ్ళు చేయలేదు. ముందు ఏంటంటే లోకల్ బాడీతో వాళ్ళ పని చేయించాలి. వాళ్ళ పని చేయించి వాళ్ళు పని చేయకపోతే మీరు వాళ్ళని తీసేయడానికి పని మీకు ప్రొవిజన్ ఉంది. కలెక్టర్ అయితే collector can remove the sarpanch also. మీకు అంత ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉన్నాయి డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, పని చేయకపోతే తీసేయమని. ఆ పవర్స్ ఉన్నప్పుడు మీరు పని చేయించకుండా వాళ్ళకి ఏం పని చెప్పకుండా ఇప్పటికి మీరు డబ్బులు ఇచ్చి వాళ్ళకు కూడా జీతాలు ఇస్తున్నారు కదా, వాళ్ళకు కూడా ఆనరరియం ఇస్తున్నారు కదా. మీరు సర్పంచ్గా ఆనరరియం ఇస్తున్నారు, వాడు ఎంపీటీకి ఇస్తున్నారు, అందరికీ ఇస్తారు, మరి వాళ్ళకి ఇస్తున్నారు. దీనివల్ల నేను ఎక్సెకరీ బర్డెన్ తప్పండి, ఆ పంచాయతీకి బర్డెన్ తప్ప ఉపయోగం ఏమని చెప్పండి. ఇప్పుడు యాక్చువల్గా టు బి ఫ్రాంక్ ఏంటంటే పంచాయతీలు ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే మీరు డస్ట్బిన్ తీసుకెళ్తారు సార్, వాళ్ళని క్రాప్ వాళ్ళని వర్కర్స్ అంటారని, వాళ్ళు చెత్త తీసుకెళ్ళకుండా వాళ్ళు ఇవ్వడానికి జీతాలు లేవు పరిస్థితి. వాళ్ళకి 6,000 రూపాయలు ఇవ్వడానికి పంచాయతీలో డబ్బులు లేవు ఇవాళ. వాళ్ళు ఏమంటే 12,000 ఇస్తే కానీ చేయమంటున్నారు. వాళ్ళు ఆ డబ్బులు లేకపోతే చెత్త పోతే ఎవరంటే చెత్త ఉంది, చెత్త మునిగిపోతే ఆ ఊరంతా ఏమైపోతుంది, రోగిష్టి పాలు అయిపోతుంది. ఆ ఊరంతా మొత్తం అనారోగ్యం అయిపోతుంది. అనారోగ్యం అయితే ఏమవుతుంది, మొత్తం అంతా అది వాతావరణం అంతా పాడైపోతుంది. మీరు ఎన్ని డబ్బులు రిపేర్కి పెట్టినా సరే అది కరెక్ట్ కాదు. Prevention is better than cure కదా. ఆ విధానాన్ని చేయాలి తప్పండి, పనిచేసే వ్యవస్థను పనిచేసి పని చేయించేట్టుగా చేయాలి తప్పండి, పనిచేసే వ్యవస్థని పక్కన పెట్టేసి బయట వాళ్ళు చేయిస్తా ఉంటే వాళ్ళ అకౌంటబిలిటీ, వాలంటీర్కి అకౌంటబిలిటీ ఏముందండి? వాళ్ళు వాళ్ళు ఉంటారు వెళ్ళిపోతాడండి, ఈ ఊళ్ళో ఉంటారు వెళ్ళిపోయి బెటర్ జాబ్ వచ్చారు. వాడి రెస్పాన్సిబుల్ అండి. అదే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే వాడి జాబ్ ప్రకారం వాడిని అరెస్ట్ చేయొచ్చు, కేసు పెట్టి వాడి మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవచ్చు, అవసరమైతే రిమూవ్ చేయొచ్చు, పోలీస్ కేసు పెట్టచ్చు. వాలంటీర్కి జాబ్ చార్ట్లు అయితే ఈ దాంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్, ఏదైనా ఆనరీ ఎంప్లాయ్, ఆడ ఆనరీ ఎంప్లాయ్ తెచ్చి వ్యవస్థ నడపమంటే అది ఎంత అన్యాయం అండి. ఆనరీ ఎంప్లాయీస్ని వ్యవస్థ నడపమంటున్నారు. అది మనం ఇంకా అటువంటిప్పుడు ఇంత అఫీషియల్ వ్యవస్థ, ఇన్ని లక్షల జీతాలు ఇచ్చి ఇన్ని వ్యవస్థ అంత అవసరం లేదు కదా ఇంకా.
సో మీరు ఈ మీ కెరియర్లో కానివ్వండి, రిటైర్ తర్వాత కానివ్వండి, ఇప్పుడు చూసినటువంటి ప్రభుత్వాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్కారు అంత అధ్వానంగా ఏదీ లేదనేటటువంటి కామెంట్లు మీరు ఎలా చూస్తారు? పర్వాలేదు, బెటర్గా ఉందనుకోవచ్చా, మిగతా ప్రభుత్వాల కన్నా దారుణంగా ఉందనుకోవచ్చా?
బెటర్మెంట్ ఏం కాదని ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ ఉందండి. నీ లక్షల కోట్ల అప్పులు తెచ్చి అదే కూర్చోబెట్టి డబ్బులు కూర్చోబెట్టి వాళ్ళకి మీరు పని చేయకుండా కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వడం అనేది టు బి ఫ్రాంక్ అంటే వాళ్ళ ఫ్యామిలీస్ని రూయిన్ చేయడం అవుతుంది తప్ప మీరు బాగు చేసింది అవుతుంది. ఇప్పుడు ఎట్లా ఉండాలంటే అండి, ఎంత ఉండాలంటే గుర్రాన్ని తీసుకెళ్ళి తాగే దాంతో తాగేట్టుగా చేయాలి తప్పండి, గుర్రాన్ని నోట్లో నీళ్ళు పోయారు కదండి. ఆ వ్యవస్థను చేస్తున్నారు, ఆ వ్యవస్థ కరెక్ట్ కాదు. పని కల్పించాలి, పని చేయించాలి, ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించి చేయాలి. ఉపాధి కల్పించకుండా కూర్చోబెట్టి జీతాలు ఇస్తామంటే డబ్బులు ఇచ్చేస్తామంటే ఫ్రీగా డబ్బులు ఇస్తామంటే ఎవరు డబ్బులు అంటే పబ్లిక్ ట్యాక్స్, పబ్లిక్ మనీ అంటే పబ్లిక్ మనీ ఇట్లా ఇన్ని లక్షల రూపాయలు పోతే రేపొద్దున ఏదైనా రేపొద్దున నిజంగా పంచాయతీకి ఏదైనా ఏదైనా వచ్చి పెద్ద పెద్ద వ్యాధి లాంటిది వచ్చిందనుకోండి, మొత్తం వైరస్ వచ్చిందనుకోండి, పంచాయతీలో డబ్బులు లేవనుకోండి, ఏ పంచాయతీలో డబ్బు ఇస్తారు వాడికి? ఎందుకంటే అప్పుడు ఏమంటారు, స్థానిక ప్రభుత్వాలు మీరే మీరు చూసుకోవాలంటారు. అరే వాడి డబ్బులు నువ్వు తీసేసుకుని వాళ్ళకి రావాల్సిన డబ్బులు నువ్వే తీసేసుకుంటే how can he survive?
అంటే దానికి ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవా? ఇప్పుడు 14th finance commission, 15th finance commission ఈ రెండు పంచాయతీలకు డైరెక్ట్గా ఇచ్చేటటువంటి డబ్బులు వాళ్ళకి సర్పంచ్లకు తెలియకుండానే ప్రభుత్వం తీసుకుంది, వేరే దానికి మళ్లించేసింది అంటున్నారు.
Rules అన్నా ఆయన అన్ని అందుకని దీనికి
అసలు అంత లోపభూయిష్టంగా వ్యవస్థను ఎలా రూపకల్పన చేస్తారు?
అందుకే ఇక్కడ జరిగిన తప్పు ఏంటంటే సరే పంచాయతీలు కూడా వాళ్ళకు ట్రైబ్యునల్ పెట్టాలండి. ట్రైబ్యునల్ పెట్టాలంటానికి ఇప్పుడు పెట్టట్లే. నేను ఎక్కడైనా పంచాయతీలో అన్యాయం జరిగితే, తప్పు ఏం జరిగితే ఒక ట్రైబ్యునల్ పెడితే ట్రైబ్యునల్లో కంప్లైంట్ చేస్తే, ఇప్పుడు కమర్షియల్ ట్యాక్స్ ట్రైబ్యునల్ ఎట్లా ఉందో ఒక ట్రైబ్యునల్ పంచాయతీరాజ్ కూడా ట్రైబ్యునల్ పెడితే, ఇప్పుడు తెలంగాణ కూడా పెట్టి ఈ మధ్యన పెట్టారు. ట్రైబ్యునల్ పెడితే పంచాయతీ సర్పంచ్ తప్పు చేసినా వాటి మీద కేసు డైరెక్ట్ ట్రైబ్యునల్లో వేయచ్చు నేను అయితే అప్పుడు అది ప్రాబ్లం ప్రాబ్లం కరెక్ట్ చేయొచ్చు. కానీ ఇట్లాగా అకౌంటబిలిటీ లేని వ్యక్తుల్ని, పంచాయతీకి అకౌంటబిలిటీ లేని వ్యక్తుల్ని మీరు ఎట్లా వాళ్ళని పనిష్ చేస్తారు రేపు మీరు? ఇప్పుడు గవర్నమెంట్ 10 రూపాయలు నేను గవర్నమెంట్ డబ్బు తీసుకున్నప్పుడు somewhere I should be accountable, somewhere I'm also punishable also. నేను పనిషబుల్ ఉండాలి. నేను డబ్బులు గవర్నమెంట్ డబ్బులు తిన్నప్పుడు నేను కూడా పనిషబుల్ ఉండాలి కదండి. మనం గవర్నమెంట్ డబ్బులు తీసుకుంటాను వాడికి వెళ్ళిపోతాను అంటే అది కరెక్ట్ కాదు. అది వాడు ఎమ్మెల్యే తప్ప ఇంకెవరిని లెక్క చేయాలంటే that not correct.
So ఫైనల్గా చెప్పండి, మీకేమనిపిస్తుంది ప్రస్తుతం ఇంత వ్యవస్థ చూస్తున్నప్పుడు, ఇంత అవస్థలు చూస్తున్నప్పుడు, ప్రస్తుత గ్రామీణ ఆంధ్ర పౌరుడు, ఆంధ్ర ఓటరు ఎలా ఆలోచించే అవకాశం ఉందంటారు?
అంటే ఆలోచన ఏంటంటే సచివాలయ వ్యవస్థల సర్వీసెస్ వలన గ్రామీణ ప్రజలు కొంత హ్యాపీగా ఉన్నారు, టు బి ఫ్రాంక్ కొంతవరకు హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఎంతమంది వాడు సర్టిఫికేట్ కార్డులు కావాలి, సర్టిఫికేట్ కావాలి, అన్నీ కూడా ఊళ్ళో దొరుకుతున్నాయి, అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడ అలాగే కొన్ని మెయిన్ వ్యవస్థకి పంచాయతీలు తెలియకుండా, అంటే స్థానిక ప్రభుత్వాలు తెలియకుండా వ్యవహారాలు జరపడం, అనాథరైజ్డ్ పర్సన్స్ ద్వారా కార్యక్రమాలు జరపడం అనేది కరెక్ట్ కాదు. అది చాలా తప్పది. ఆ విధానాన్ని మార్చాలి. బట్ ఫైనాన్షియల్ మిస్మేనేజ్, ఫైనాన్షియల్గా సరిగ్గా లేదు. ఇది ఆర్థిక పరంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఆఖరికి మీరు రిటైర్ అయిన పనిచేసినా కూడా మాకు డిఏలు రావాలి, మాకు అందరూ కూడా ఇప్పుడు మా రిటైర్ అయిన ఒక్కొక్కడికి 3 లక్షలు బాకీ, అవి వస్తాయో రావో తెలియదు. సుమారు 30,000 కోట్ల రూపాయలు ఉద్యోగస్తులు, పెన్షన్, టీచర్లు బాకీ ప్రభుత్వం ఇప్పుడు వస్తాయండి. అంటే ఎంత ఆవేదనతో రిటైర్ అయిపోయిన వ్యక్తికి ఫైనాన్స్ అప్పు కూడా దొరకదు, వాడికి అప్పు కూడా దొరకదు. అటువంటి వ్యక్తి వాడు మందు రేపు మెడికల్కి ప్రాబ్లం అయితే ఏమవుతాడు? ఒక ఫ్యామిలీ పెన్షన్ ప్రాబ్లం అయితే ఎవరు చూస్తారు? డబ్బులు ఉంటేనే చూడట్లే, అలా డబ్బులే రాకపోతే ఎవరు చూస్తారు? కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ఏమంటే ఎవరైతే సెక్యూరిటీ పర్సన్స్గా సెక్యూరిటీ క్రియేట్ చేయాలనుకున్నారో వాళ్ళు అన్సెక్యూర్ అయిపోతున్నారు, ఎవరైతే అన్సెక్యూర్డ్గా ఉండాలనుకుంటే సెక్యూర్ అవుతున్నారు.